హాయ్ అందరికి. ఇంకా దసరా రోజైతే నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఇలా పెట్టెలో అయితే అమ్మవారు ఉంటది. ప్రతి దసరాకి ఇంకా పెళ్లి కాని అమ్మాయిలే ఆ పెట్టెల నుంచి అమ్మవారిని బయటికి తీస్తారు. ఆ పెట్టెలో అయితే అమ్మవారి వస్తువులు అన్ని ఉంటాయి. అండ్ అమ్మవారిని ఇలా బయటికి తీసినాక ఇంకా అందరు గర్ల్స్ అయితే ఇలా welcome చెప్తారు. ప్రతి దసరా కూడా ఇలానే సెలబ్రేట్ చేసుకుంటారు. ఇంకా పెట్టెల నుంచి తీసేసిన తర్వాత అమ్మవారి కాయిన్స్ ఇంకా అమ్మవారిని అయితే ఇలా నీట్ గా అయితే వాష్ చేసేస్తారు. అసలు చాలా కాయిన్స్ ఉన్నాయి. కాయిన్స్ చూస్తున్నారు కదా, 120 ఇయర్స్ ఎగో కాయిన్స్ ఇవి. అండ్ నేనైతే ఫస్ట్ టైం చూడడం. ఒకసారి నార్మల్ వాటర్ తోని అండ్ నెక్స్ట్ పాలతోనైతే అమ్మవారిని వాష్ చేస్తారు నీట్ గా. ఇంకా అంతా అయిపోయినాక ఇలా మంచిగా అలంకరించేస్తారు అమ్మవారిని. అమ్మవారికి దిష్టి తీసేసి ఇంకా పూజ కూడా చేసేసినాక ఇలా ఇంటికి ఒకటన్నా రెండన్నా మేకలను అయితే అమ్మవారికి బలి ఇస్తారు. మేక దర్దడి తీసుకుంటేనే అమ్మవారికి బలి ఇస్తారు. ఇలా దర్దడి అయితే తీసుకోవాలి మేక. ఇంకా అంతా అయిపోయినాక అయితే ఇలా కుకింగ్ అయితే అందరూ స్టార్ట్ చేసేస్తారు.